Hi, hello, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ నేను ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. అంటే అందరికీ వచ్చు అనుకోండి, రాని వాళ్ళ కోసం అది నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ముందుగా ఉసిరికాయను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఇట్లా నాప్కిన్తో తుడిచిపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను 1 కిలో ఉసిరికాయలు తీసుకున్నాను చట్నీ కోసం. ఉసిరికాయ చట్నీకి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. కనిపిస్తుందా మీకు? నేను ఇక్కడే పెట్టాను.
కారం 2 టీ గ్లాసులు కావాలి, సాల్ట్ 1 గ్లాస్ కావాలన్నమాట. నేను మామూలుగా ఒక గ్లాసే అక్కడ పెట్టి చూపించాను మీకు. అలాగే 3 ఎల్లిపాయలు,
4 నిమ్మకాయలు, 4 ఈ సైజు నిమ్మకాయలు కావాలి. నేను చింతపండు వేయను అనమాట, ఉసిరికాయ చట్నీలో నిమ్మకాయ రసమే వేస్తాను. అలాగే 1 స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు కావాలి. ఇక ఆయిల్ అందరికీ తెలిసిందే కదా, ఆయిల్లో ఉసిరికాయలు మునగటానికి సరిపడినంత ఆయిల్ కావాలన్నమాట ఫ్రై చేయడానికి ఉసిరికాయల్ని. ఉసిరికాయల్ని నేను మరీ డీప్ ఫ్రై చేయను, ఎందుకంటే అది డీప్ ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఒక వారానికే గట్టిగా అయిపోతాయి కదా, అలా ఉంటే నాకు ఇష్టం ఉండదు అనమాట. అందుకని నార్మల్గా ఫ్రై చేస్తాను. అది ఎలా చేయాలో చూపిస్తాను పదండి.
1 కిలో ఉసిరికాయలకి ఒక 2 టీ గ్లాసుల కారము, 1 గ్లాసు ఉప్పు పడుతుందనమాట. నేను ఇక్కడ 1 గ్లాస్ ఎందుకు పెట్టానంటే ఎల్లిపాయలు కారం మనం ఫస్ట్ మిక్సీ బట్టి 1 గ్లాసు కలపాలన్నమాట. తర్వాత అంత అయిపోయాక కలుపుకోవచ్చు మామూలు కారము. అందుకని అలా 1 గ్లాస్ కారం చూపించాను మీకు. తర్వాత 1 గ్లాసు లాస్ట్లో కలుపుతాను. అలాగే ఆవాలు 1 స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూను ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ముందుగా కళాయిలో ఆయిల్ పోసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. నేను మీడియం ఫ్లేమ్లోనే వేయించుతాను అనమాట, మరీ బాగా డీప్ ఫ్రై చేయనని చెప్పాను కదా. కొంచెం ఆయిల్ వేడైంది అనుకున్నాక ఉసిరికాయలు మొత్తాన్ని ఆయిల్లో వేసుకోవాలి ఇలాగా. ఇక ఆయిల్లో వేసాక కొంచెం దగ్గరే ఉండి గంటతో తిప్పుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉసిరికాయలు కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అది కొంచెం బాయిల్ అయ్యే కొద్దీ వైటిష్గా మారుతాయి. తర్వాత అలాగే కొంచెం లైట్గా గోల్డిష్ కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేస్తాను అనమాట, ఎక్కువ ఫ్రై చేయకుండా.
ఇక ఆయిల్లో ఉసిరికాయలను వేసాకైతే కొంచెం దగ్గరుండి అటు ఇటు ఉసిరికాయలు మొత్తాన్ని గంటతో తిప్పుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక ఉసిరికాయలను ఫ్రై చేయడానికైతే ఒక 10 మినిట్స్ పట్టిద్ది అంతే, ఎక్కువ పట్టదు. ఎక్కువ ఫ్రై చేసినా కానీ వాటిల్లో విటమిన్స్ అన్నీ పోతాయన్నమాట. అందుకని నేను లైట్గా ఫ్రై చేస్తాను ఎప్పుడైనా కానీ. లైట్గా ఫ్రై చేసి చట్నీ పెడితే అందులో విటమిన్స్ అనేవి పోకుండా ఉంటాయి. చూడండి, లైట్ గోల్డిష్ కలర్ వచ్చాక ఇక గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక ఈ ఫ్రై అయిన ఉసిరికాయలు మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఉసిరికాయలు అనేవి ఫుల్ ఆఫ్ విటమిన్ సిని కలిగి ఉంటాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిదనమాట. అప్పుడప్పుడు ఇలా చట్నీ పట్టుకొని తింటే ఆకుకూరల్లో కానీ ఇందులోనే కానీ విటమిన్ సి అనేది ఏంటంటే ఎక్కువ బాయిల్ చేసినప్పుడు ఆ విటమిన్ సి అనేది లాస్ అవుతుంది. అందుకే నేను ఇట్లా కొంచెం హాఫ్ బాయిల్ టైప్లో చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ చూసినట్లయితే మనకి ఉసిరికాయ ముక్కను బాయిల్ చేసిన తర్వాత ఇట్లా గట్టిగా నొక్కితే మెత్తగా ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ డీప్ ఫ్రై చేసినా కానీ అవి ఒక వారానికి గట్టిగా అయిపోతాయి. ఇక తర్వాత అయితే ఒక 3 ఎల్లిపాయలు తీసుకున్నాను కదా, ఆ ఎల్లిపాయలన్నింటినీ వలిచి ఇలా పెట్టుకోవాలన్నమాట. వలిచిన తర్వాత అట్లా తొక్కతో పాటు వేయొచ్చు, నేను తొక్కతోనే వేస్తాను. కాకపోతే ఏంటంటే వాటికి తోకలు ఉంటాయి కదా, ఆ తోకల వరకు తుంపేసి ఇలా వేసేస్తాను. ఇలా చిన్న జార్లోకి తీసుకొని ఆ కారం ఉప్పు కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక తర్వాత అయితే ఎల్లిపాయలు చిన్న జార్లోకి తీసుకొని గ్లాస్ కారము, హాఫ్ గ్లాస్ ఉప్పు కలుపుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. 2 గ్లాసులు కారం అన్నాను కదా, ఇంకో గ్లాస్ కారము ఇంకో హాఫ్ గ్లాస్ ఉప్పు అనేది లాస్ట్లో కలుపుతాను. ఇక్కడ జార్ తిరిగిద్దా తిరగదా అని ముందు ఒక హాఫ్ గ్లాస్ కారం వేసి తిప్పుదామని చూశాను. ఇక సరిపోయిద్దిలే అనేసి ఇక మొత్తం గ్లాస్ కారము హాఫ్ గ్లాస్ ఉప్పు వేసాను అనమాట. ఇక ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. మనం కాకరకాయ కారానికి ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలన్నమాట. ఇక తర్వాత నిమ్మకాయలను కూడా కోసి పిండేసుకొని గిన్నెలో ఉంచుకున్నామంటే తర్వాత వెంబటే కలుపుకోవచ్చు. ఇక తర్వాత ఆవాలు మెంతులు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవడం కానీ లేకపోతే దంచొచ్చు, చిన్న రోలు ఉంటే రోట్లో దంచొచ్చు. ఇక తర్వాత అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఆయిల్లోంచి సగం ఆయిల్ తీసేసి సగం ఆయిల్ ఉంచుకొని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువ పడితే నేను 10 ఎండుమిర్చి దాకా వేసాను. అలాగే మినప్పప్పు వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను శనగపప్పు వేయలేదు, ఎందుకంటే అవి తర్వాత పచ్చడిలో మెత్తగా తగులుతాయి అన్నమాట. ఫస్ట్ 2 డేస్ బాగానే ఉంటాయి కానీ. ఇక పోపులోకి మనం ఆవాలు, జీలకర్ర, అలాగే చితకొట్టుకునే ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఎల్లిపాయ రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది చట్నీ.
ఇక తర్వాత ఆవాలు బాగా చిటపట్లాడాక ఎల్లిపాయ రెబ్బలు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్త, కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంది కాబట్టి బాగా చింది పడిద్ది కాబట్టి ఎమ్మటే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసామంటే కరివేపాకు ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇక తాలింపు అయిపోయిన తర్వాత అయితే మనం ఇంతకుముందు కారము, ఎల్లిపాయ రెబ్బలు, ఉప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కారాన్ని ఇందులో కలుపుకోవాలి. కారం వేసిన వెంబటే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కే ఉంది కాబట్టి ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే కారం అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక కారాన్ని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఎల్లిపాయ కారం వేసాం కదా, అది బాగా కలిసేటట్టు ఆయిల్లో కలుపుకోవాలి. కారం అనేది ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇక ఉసిరికాయ ముక్కలు వేసుకున్న తర్వాత అయితే మనం మిగతా కారం ఇప్పుడు కలుపుకోవాలి. నేను ఫస్ట్ ఒక గ్లాస్ కారం కలిపాను కదా, ఇప్పుడు ఒక గ్లాస్ కారం మళ్ళీ హాఫ్ గ్లాస్ ఉప్పు కలుపుతున్నాను. ఈ కారం ఉప్పు అనేది విడిగా ఎలా కలపకపోయినా కానీ ఇంతకుముందు మనం ఎల్లిపాయలతో కారం పట్టాం కదా, ఆ జార్లోనే వేసి కూడా పట్టుకోవచ్చు. కాకపోతే నేను చిన్న జార్లో ఇంత కారం పట్టదనేసి ఒక గ్లాస్ కారాన్ని ఎల్లిపాయలతో పట్టి అలా వేసాను. ఇక కారం ఉప్పు కలుపుకున్న తర్వాత అయితే ఆవాలు మెంతి పొడి పట్టుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మొత్తాన్ని బాగా గెంటితో కలదిప్పుకోవాలన్నమాట, మొత్తం కలిసేలాగా. ఇక కలదిప్పడం అయిపోయిన తర్వాత అయితే మూత అలా మామూలుగా దానిపైన బోర్లించుకొని వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇక వేడి తగ్గిన తర్వాత మనం పిండి ఉంచుకున్న నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు తర్వాత నిమ్మకాయ రసం కలిపిన తర్వాత గెంటితో బాగా పచ్చడినంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇకంతే టేస్టీ ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇకంతే ఉసిరికాయ చట్నీ మొత్తం అలా తిప్పుకున్న తర్వాత ఒక రోజంతా అలా వదిలేసామంటే మరుసటి రోజు ఒక బాటిల్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొత్తం ఒక బాటిల్లోనే వేసి ఉంచకుండా మామూలుగా మనం తినే వరకు, రోజు తినే వరకేమో ఒక గ్లాస్ జార్లో వేసి ఉంచుతున్నాను. తర్వాత మిగతాదేమో ఒక గ్లాస్ బాటిల్లో వేసి ఉంచామనుకోండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది అయిపోయాక అది తీసుకొని వాడుకోవచ్చు. ఇక్కడ మనం ఉసిరికాయని ఎక్కువ డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి మిగతా చట్నీనంతా ఒక బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ప్రాబ్లం ఏమీ ఉండదు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.